శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్లో శ్రీ పద్మావతి మహిళా వైద్య కళాశాల కమ్యూనిటీ మెడిసిన్ విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఓపీడీ బ్లాక్లోని పద్మావతి ఆడిటోరియంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం కార్యక్రమాన్ని SVIMS registrar doctor Aparna R Bitla, principal doctor Usha Kalavath, medical superintendent doctor Ram, community medicine విభాగాధిపతి doctor Nagaraj సంయుక్తంగా జ్యోతి వెలిగించి ప్రారంభించారు. కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ నాగరాజు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7న ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇతర సంబంధిత సంస్థల ఆధ్వర్యంలో జరుపుకునే ప్రపంచ ఆరోగ్య అవగాహన దినంగా తెలియజేశారు. 1948లో WHO మొదటి ప్రపంచ ఆరోగ్య సభను నిర్వహించిందన్నారు. 1950 నుండి ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ 7ను జరుపుకోవాలని అసెంబ్లీ నిర్ణయించిందని తెలిపారు. WHO స్థాపనకు గుర్తుగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుగుతుందని, ప్రతి సంవత్సరం ప్రపంచ ఆరోగ్యానికి ప్రధాన ప్రాముఖ్యత ఉన్నట్లు అంశంపై ప్రపంచవ్యాప్త దృష్టిని ఆకర్షించేటట్లు ఈ సంస్థ చూస్తుందని తెలియజేశారు. తదనంతరం ఈ అవగాహన కార్యక్రమంలో doctor Puneeth, doctor Ganesh, doctor Prabhanjan Kumar, doctor Amarnath, doctor Bhargav, doctor Sriharirao, doctor Surekha, doctor Pravallika, medico social worker NVS Prasad ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా రోగులకు అర్థమయ్యే విధంగా వారి యొక్క ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోవాలి, ఒకవేళ ఏదైనా వ్యాధుల బారిన పడితే దానిని ఎలా ఎదుర్కోవాలో వివరించారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతులు doctor Anjudi Ade, doctor Sujith Kumar, doctor Ravishankar, doctor Chandrasekhar, doctor Visweswararao, doctor Pratyusha, doctor Lalit తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే 4,450 మిలియన్ల మంది డయాబెటీస్తో, మధుమేహ వ్యాధితో అవస్థపడుతున్నారు. వాళ్ళల్లో డయాబెటిక్ ఫుట్ ప్రాబ్లంతో 5 మిలియన్ల దాకా ఉన్నారట. 5 మిలియన్ల మంది. ఇండియాలో అయితే ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాకపోతే మెయిన్గా ఈ మధుమేహ వ్యాధిలో ఆ పేరులోనే డయాబెటీస్ అంటే టు పాస్ త్రూ అంటారు. అంటే మనలో ఉన్నటువంటి ఎనర్జీ అంతా యూరిన్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. దాన్ని రావడం వలన మనలో చాలా డెఫిషియన్సీస్ ఏర్పడతాయి. ముఖ్యంగా వైటమిన్ డెఫిషియన్సీస్, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఏర్పడతాయి అన్నమాట. ఇట్లా ఏర్పడడం మూలాన మన రక్తనాళాలను కానీ నరాలను కానీ దెబ్బతీస్తాయి. ముఖ్యంగా రక్తనాళాలను, నరాలను దెబ్బతీస్తుంది. ఇది యూనివర్స్. ఈ దెబ్బతీయడం వలన మన దేహంలో ఉంటే ఒక్కొక్క ఆర్గాన్ ఒక్కొక్క ఆర్గాన్ డ్యామేజ్ అవుతూ పోతుందన్నమాట. ఒక రకంగా ఇది చెప్పాలంటే దీన్ని సైలెంట్ కిల్లర్ అంటారు. మనకు తెలియకుండానే మనల్ని చంపేస్తుందంట ఈ జబ్బు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా ఇది మన షుగర్, మధుమేహ వ్యాధిని కంట్రోల్లో పెట్టుకుంటే చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు ప్రాబ్లమ్స్.
మన రోగ నిరోధక శక్తే మన అవయవాల్ని బాధిస్తూ ఉంటే దాన్ని సిస్టమిక్ లూపస్ ఎరిథెమటోసిస్ అనేటువంటి వ్యాధి కూడా ఒకటి ఉంటుంది. ఇవి కాకుండా ముఖ్యమైనటువంటివి క్యాన్సర్. క్యాన్సర్ కూడా జ్వరంలాగా మనకు బయటపడచ్చు. రక్త సంబంధిత క్యాన్సర్ అన్నమాట. అంటే రక్త కణాలకు సంబంధించింది కానీ, లేదు తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాల్లో రకరకాల క్యాన్సర్లు కూడా ఈ విధంగా బయటపడతాయి.